హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇదేనండి మా అక్షయ పాత్ర. ఇదేంటి అక్షయ పాత్ర అని చెప్పి ఒక గుడ్డ సంచి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది అక్షయ పాత్రేనండి. యాక్చువల్గా ఇది ఒకప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు అనుకుంటా ఏదో ఫ్రాక్ ఏదో స్టిచ్ చేసిన దానిలో మిగిలిన క్లాత్. యాక్చువల్ స్టిచ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, చాలా చాలా క్లాత్స్ ఉండిపోతాయి, దాంతో చాలా అయితే చాలా చేయొచ్చు. సో అలా చేసి నేను నా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇదైతే మాత్రం ఈ బ్యాగ్ ఎందుకు చేశానంటే ఎప్పుడైనా అలాగా రోడ్డుకి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలన్నా, కొంచెం కొంచెం ఏమైనా తెచ్చుకోవాలన్నా, మెయిన్ ఏంటంటే మార్కెట్కి, సారీ మిల్క్ ప్యాకెట్కి, మిల్క్ ప్యాకెట్లు మార్నింగ్ పాలు వేయించుకుంటాం కదా, సో దానికోసం ఈ బ్యాగ్ బయట మేకుంటే మేకకి తగిలిచ్చి చూపిస్తాను నేను. ఆ మేకకి తగిలిచ్చి ఉంచుతాను అనమాట. సో ఈ బ్యాగ్లో మిల్క్ కన్నా మాకు మిగిలిన మిల్క్ అయితే డబ్బులు కట్టి వస్తాయి, కానీ మిగిలిన మాత్రం ఫ్రీగా అంటే ఎవరైనా ఏమైనా ఇస్తారు కదా, అవి నేను మార్నింగ్ అంతా స్కూల్లో ఉండడం వల్ల నేను ఈవినింగ్ వచ్చేసరికి ఎవరైనా ఏమైనా ఇవ్వాలనుకుంటే ఈ బ్యాగ్లో పెట్టి వెళ్ళిపోతారు అనమాట. సో ఒక్కొక్కసారి నాకు అసలు ఎవరిచ్చారో కూడా తెలియదు, కనీసం thanks చెప్దామంటే కొంతమంది తెలిస్తే కానీ కొంతమంది కూడా తెలియదు కూడా ఎవరిచ్చారో కూడా. సో ఈరోజు బ్యాగ్లో ఏముందో చూద్దాం. అరటికాయలు అంటే ఇక్కడ ఇప్పుడు మా గార్డెన్ చూపించాను కదండి మీకు, ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను. ఫ్రంట్ గార్డెన్ ఉంటుంది, బ్యాక్ పెద్దగా ఉంటాయి గార్డెన్స్ అనమాట. సో అలా ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క చెట్లు చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగా పెంచుతారు. నాకు స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల టైం లేక నేను కొంచెం ఏవో కొంచెం కొంచెం మాకున్నాయి ఒక 4-5 రకాలే. సో మిగిలిన వాళ్ళు ఎవరికైతే ఏం పండుతాయో అందరికీ షేర్ చేస్తారు. నేనైతే మ్యాక్సిమం నా కాలీగ్స్కి ఎలాగ నాకు అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తాను. ప్లస్ ఇక్కడ అందరికీ చాలామందికి అన్ని రకాలు ఉంటాయి అనమాట. సో అలాగే ఎవరికి కావాల్సింది వాళ్ళు వాళ్ళకి పండినవి ఇస్తూ ఉంటారనమాట. సో ఇచ్చేటప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళు పిలిచిస్తారు, బట్ నేను ఉండను కాబట్టి నాకు ఇక్కడ బ్యాగ్లో పెట్టి వెళ్ళిపోతాను. కనీసం ఒక వారంలో ఒకసారైనా ఏదో ఒకటి ఉంటుంది. సో నేను ఇవి 6 మంత్స్ నుంచి నేను వీడియోస్ చేసి అన్నీ కలిపి ఒకసారి వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో అన్నీ ఒకసారి చూపిద్దామని చెప్పి. ఇది గోంగూర అండి. గోంగూర ఎవరో ఆకులు తీసి మరీ ఇచ్చారు మహానుభావులు, చక్కగా వాళ్ళకి దండం అనమాట. వాళ్ళకి thank you కూడా, ఎందుకంటే ఆ టైం కూడా నాకు సేవ్ అయింది. అలాగే నెక్స్ట్ చూద్దాం. ఈవినింగ్ వచ్చేసరికి అది బరువుగా ఉంటే నాకు తెలుస్తుంది, అప్పుడు నేను చూస్తాను అనమాట. చూసిన తర్వాత అప్పుడు వీడియో తీస్తాను. సో నెక్స్ట్ ఇది ఎవరిచ్చారో తెలియదు కానీ కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. యాక్చువల్గా కరివేపాకు మాకు కూడా ఉంది, కానీ అందరికీ ఉంటుంది కాబట్టి అందరూ షేర్ చేసేటప్పుడు అందరికీ ఇస్తారనమాట. సో నేను అలాగే నాకు ఇక్కడ లోకల్ కాబట్టి నాకు ఇక్కడ చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. సో నేను ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వామ్మో పెద్ద బీరకాయ, ఏముందో మరి, ఒకటి బీరకాయ అనుకుంటాను. ఆ బీరకాయ కింద పడిపోద్దని చెప్పి రెండో హుక్కు కూడా దానికి తగిలిచ్చారు. ఇది ఈవినింగ్ వచ్చేసరికి ఏ మ్యాక్సిమం వీడియోస్ అన్నీ ఈవినింగే ఉంటాయి, ఎందుకంటే నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చూస్తాను అనమాట. సో భలే ఉందండి బీరకాయ, ఫ్రెష్గా ఉంది. మెయిన్ ఏంటంటే పెస్టిసైడ్స్ ఇలా ఏమి కెమికల్స్ లేకుండా పండించింది అనమాట ఇవి.
సో అదొక ప్లస్ పాయింట్. నెక్స్ట్ ఆ బీరకాయ ఎవరిచ్చారో నాకు తెలిసింది. సో నేను వాళ్ళకి thank you అయితే మెసేజ్ చేశాను. అడుగుతాను అనమాట, నాకు బాగా క్లోజ్ ఉన్న వాళ్ళని పలానా ఇచ్చారు కదా, మీ అందరికీ కూడా ఇచ్చి ఉంటారు కదా, ఎవరు ఇచ్చారని అడుగుతాను. సో అలా కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని కొన్ని అయితే తెలియవు. ఇంకా ఇది పప్పయ్య అండి. పప్పయ్య ట్రీ ఉంది, మా పక్క వాళ్ళకి ఉంది, పక్క వాళ్ళకి కాక పక్క వాళ్ళకి అనమాట. సో నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళకి మెసేజ్ చేశాను. అలా ఒకసారి రాంగ్ మెసేజ్ కూడా వెళ్ళిపోద్ది. ఒకసారి ఎవరో మల్లెపూలు ఇస్తే నేను ఒకరు అనుకుని మెసేజ్ చేశాను, కానీ వాళ్ళు కాదంట. మొత్తానికి తెలియలేదు కూడా ఎవరిచ్చారో. నెక్స్ట్ ఇంకొక రోజు అనమాట. ఇది ఏంటో కవర్లో ఉన్నాయి, ఏమున్నాయో కవర్తో మరీ పెట్టారు. అబ్బో వంకాయలు, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, అంటే అన్నీ మిక్సింగ్లో ఉన్నట్టున్నాయి. కొన్ని అవి కొన్ని ఇవి ఇచ్చినట్టున్నారు. చిన్నవి నల్ల వంకాయలు, చిన్నవి గుత్తి వంకాయ చేసుకోవడానికి. నేను యాక్చువల్గా అది గుత్తి వంకాయ చేశాను కూడా. అంటే ఇది ఎప్పుడో ఇచ్చేప్పుడు చాలా రోజులు అయింది కదా, నేను వీడియో అయితే ఇప్పుడు చేస్తాను. అంటే ఎక్కువ ఐటమ్స్ చూపించాలని చెప్పి నేను అన్నీ అయ్యాక నేను ఇది చిన్న మిరపకాయ భలే ఉంది కదండి ముద్దుగా. సో నెక్స్ట్ మళ్ళీ ఉంది, ఏదో బరువుగానే ఉంది, చూస్తాను. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. కరివేపాకు మాకు కూడా ఉందండి, ఇంతకుముందు నేను గార్డెన్లో చూపించాను మీకు. ఇంట్లో అయితే నేను అలా ఉంచానండి, ఎందుకంటే ఎవరైనా వాడతారని చెప్పి. ఒక నిమ్మకాయ కూడా ఉంది, ఎవరైనా వాడతారని చెప్పి నేను వాళ్ళకి ఇస్తూనే ఉంటాను. ఎందుకు ఇంట్లో ఉంచుకుని మనం ఏం చేసేసుకుంటాం. నేను అలాగనే పెద్ద పెద్దగా ఈ కరివేపాకు పొళ్ళు ఇవి చేసి అంత టైం ఉండదు, నేను ఇంక అంతవరకు చేయను కూడా. ఏదో ఎప్పుడో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే అంతే. సో నెక్స్ట్ ఎవరో 2 వంకాయలు, అంటే కవర్ లేదు కాబట్టి దానిలో వేసారు. ఇంకా ఇంకొక నల్ల వంకాయ ఒకటి, ఒక టమాటో, ఇంకా ఇంకేదో ఉంది, వంకాయ సేమ్ నల్ల వంకాయ టమాటో, 2 టమాటాలు అనుకుంటా, మిగిలినవన్నీ వంకాయలు. అంటే వాళ్ళకి అన్నీ ఆ నల్ల వంకాయలు, ఇంకొక నల్ల వంకాయలు, ఇంకో తెల్ల వంకాయలు, అంటే 3 ఉన్నాయన్నమాట వాళ్ళకి మొక్కలు. సో అందుకని 3 2 2 2 అని ఇచ్చారు. ఇది ఒక ఆనందం అంతే. ఆ కాస్ట్ ఇవన్నీ పక్కన పెట్టండి, బట్ అదొక ఆనందం. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, సో నేను ఇంకా చూపించినప్పుడు స్టెప్స్ పైకి ఎక్కినట్టు మీకు అది మూమెంట్ వస్తుంది. ఇదేంటంటే మునక్కాడలు ఆ బ్యాగ్లో పెట్టడానికి పడిపోతాయి, ఎవరో పిల్లలు తెచ్చి ఉంటారేమో, ఆ బ్యాగ్లో పెట్టడానికి పడిపోతాయని చెప్పి అనుకుంటా కింద పెట్టారు. 4 మునక్కాడలు.
Thank you అండి. మీరు అందరూ నా వీడియో చూస్తే కనుక మీ అందరికీ thank you. మీరు ఎవరెవరు ఇస్తున్నారో నాకు కొంతమంది తెలియట్లేదు, ఈ వీడియోలోనే మీకు చెప్తున్నాను thank you అని. Thank you so much. Next ఇది ఎవరో మళ్ళీ కరివేపాకు. కరివేపాకు వెనకాల థ్రెడ్ కట్టేసి మరి ఎవరు ఇచ్చారు, ఫ్రెష్ కరివేపాకు. నేనైతే ఫ్రెష్ కరివేపాకు చూడగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది పులిహోర లేదా ఉప్మా, ఆ రెండు గుర్తొస్తాయి. ఆ రెండు చేసుకుంటే బాగుందని కోరిక పుడుతుంది. టైం ఉంటే చేస్తాను, లేదంటే అన్నీ సండేకి వెళ్ళిపోతాయి మళ్ళీ. ఏంటంటే వర్కింగ్ చేస్తే వాళ్ళకి ఎవరికైనా సరే సండే ఎప్పుడు వస్తా అని చూస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. మళ్ళీ ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ, ఇది చాలా పెద్దగా ఉంది, చూసారు కదా, పట్టుకుంటే మీకు తెలుస్తుంది. సో నెక్స్ట్ మళ్ళీ బ్యాగ్లో ఏదో ఉంది. ఇవన్నీ 6 మంత్స్ అండి. ఈ వీడియోస్ అన్నీ కలిపి 6 మంత్స్ నుంచి నేను ఎంత ముందు ఉండేది, కానీ నేను అప్పుడు నాకు వీడియో నేను దీని మీద అంత అంటే యూట్యూబ్ కానీ ముందు కూడా చాలా జరిగాయి, కానీ యూట్యూబ్ తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం చేయడం ఈ వీడియో అయితే. అరటి పళ్ళు చెట్టునే పండాయి అనుకుంటా, కలర్ కూడా మంచి కలర్ కనిపిస్తుంది కదండి, చెట్టుకే పండు ఉంటాయి ఇవి. చెట్టుకి పండితే నాకు కలర్ వస్తుంది. ఎందుకంటే మాకు కూడా ఒక అరటి చెట్టు ఉంది, బట్ ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాను దాన్ని. ఎప్పుడైనా ఏదైనా గాలి వస్తే పడిపోతుంది. గార్డెనర్కి చెప్తాను కర్ర పెట్టమని, కానీ అలాగే పెట్టినా సరే ఒక్కొక్కసారి పడిపోతుంది, సరిగ్గా పెట్టకపోతే పడిపోతుంది. ఒక్కొక్కసారి ఓకే ఒక గెల వస్తుంది, చిన్న గెల వస్తుంది. కానీ ఇది ఎవరో మునక్కాళ్ళు ఇచ్చారండి, ఇది ఎవరో తెలివితేటలుగా కింద పెట్టకుండా పైన బాగానే పెట్టారు. పెద్దవాళ్ళు ఎవరైనా మెయిడ్స్ కానీ వస్తే కనుక ఇలా పెడతారు. చిన్నపిల్ల పిల్లలతో పంపిస్తే కనుక కింద పెట్టి వెళ్ళిపోతారు అనమాట. హౌస్ నెంబర్ చెప్పగానే అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. మునక్కాళ్ళు పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి మూడు. కోయిల సౌండ్ వినిపిస్తుందండి, పక్కనే అరుస్తున్నాయి కోయిలు కూ కూ అని. నెక్స్ట్ ఏముందో చూద్దాం. ఇది పపాయ, చూడడానికి అలా కనిపిస్తుంది పపాయ. పపాయ అండి, పప్పాయ. ఇది పండడానికి కొంచెం టైం పడుతుంది, ఏంటంటే కెమికల్స్ ఇంకేం ఉండవు కదా, సో దానికి అది న్యాచురల్గా పండాలి. సో ఒక 3-4 డేస్ కన్నా ఎక్కువే పడుతుంది. సో నెక్స్ట్ ఏముంది, ఏదో ఉంది.
ఏంటుంది, అరటిపళ్ళు, చిన్న అరటిపళ్ళు 4 అనమాట అవి. ఇవి ఇందాక చూపించింది ఒక వేరే జాతి అనుకుంటాను, ఇది మళ్ళీ వేరే జాతి. అవి పొట్టిగా లావుగున్నట్టున్నాయి, ఈ సన్నగా పొడుగ్గా ఉన్నాయి అన్నమాట. అరటి పళ్ళే, అరటికాయలు అయితే కాదు, అరటిపళ్ళు. నెక్స్ట్ మళ్ళీ మునక్కాడలు. 1 వీక్లో 1 డే అయినా సరే ఇలా ఇచ్చిన అదే కూర అవుతుంది మ్యాక్సిమం. నెక్స్ట్ మళ్ళీ అరటికాయ, ఒక అరటికాయ. నెక్స్ట్ యాక్చువల్గా మ్యాంగో సీజన్ ఇప్పుడు వచ్చింది. మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ కూడా చాలా రకరకాల మ్యాంగోస్ రకరకాల షేపుల్లో వస్తాయి. అది నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా దీంతో ఇది క్లోజ్ చేద్దామని చెప్పి నేను ఇంకా ఇవన్నిటిని వీడియో చేసేస్తున్నాను. సో మ్యాంగోస్ మరి ఒకటో రెండో ఉన్నాయేమో చూస్తాను దీనిలో. ఇది మా ఫ్రంట్ గార్డెన్ అనమాట. జస్ట్ నార్మల్ సరదాగా చూపిస్తున్నాను అంతే. సో తర్వాత చాలామంది చాలా ఇంట్రెస్ట్గా పెంచుతారండి. అలాగే మాన్యూర్ కూడా తయారు చేస్తారు. ఎరువులు ఉంటాయి కదా, అవి న్యాచురల్గా తయారు చేస్తారు. చిన్న ఆ మట్టిలోనే చుట్టూ మట్టే కదా, సో ఆ మట్టిలోనే గొయ్యి తీసి గొయ్యి తీయించేసి దానిలో ఏంటంటే వెజిటబుల్స్ వేస్ట్ ఉంటుంది కదా, కూరగాయల తొక్కలు అన్నీ వేసేస్తారు. నేను కూడా వేసేస్తాను, కానీ నాకేంటంటే ఇంకా ఎప్పుడు మార్నింగ్ మార్నింగ్ పరుగులు పరుగులు అయిపోద్ది కదా స్కూల్కి వెళ్ళాక, నేను అలా వేసి వదిలేస్తాను. కానీ ఇదేంటంటే కూరగాయలు వేసేసి తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ ఒక మట్టి ఒక పొర ఎలా వేసి మళ్ళీ కూర సో మట్టి వేసి అలాగా చేయాలట. నేనైతే అలా చేయను, కానీ నార్మల్గా ఇది వేసి వదిలేస్తాను కూరగాయల చెత్త. నెక్స్ట్ ఏదో ఉందండి, ఇది బరువుగానే ఉంది కొంచెం. ఇది వావ్ మ్యాంగో, పెద్ద మామిడికాయ భలే ఉంది కదండి. అసలు మన కళ్ళుకి ఎంత ఇంపుగా ఉందో. Thank you అండి, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను, మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you అండి.